కార్యక్రమంలో చెప్తాను. ఉన్నది కానీ
జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
దూరం సైడ్ మొత్తం
పెద్ద మనిషి ఉంటే తప్పలేదు.
చెప్తున్నాం కదా.
డాడీ, నువ్వు.
బాగా చెప్పే.
భారత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ ఆలోచన విధానం, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను తెలుపుతున్నాను ఈ యొక్క జులైవాడ జంక్షన్ కూడల్లో మాకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ తర్వాతనే విగ్రహం మొదలు పెడదాము. దానికి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు వర్గాలు, ఇంకా దాతలు ఎవరైనా కూడా మాకు అంటే జనరల్ గా విగ్రహం దాతలు వాళ్ళ రూపాయి ఉన్నా కూడా వాళ్ళ పేరుందంటే గర్వంగా చెప్పుకోవచ్చు. నేను కూడా ఆయనలో పేరున్నది, నేను కూడా సాయం చేసినాను. ఎందుకంటే ఎవరిని స్వచ్ఛందంగా అంటే మేము ఒక అకౌంట్ ఇస్తాం, తర్వాత కమిటీ వేస్తాం. ఇది ప్రస్తుతానికి వేసినాం మామూలుగా, తర్వాత పర్మనెంట్ ఇంకో కమిటీ వేసుకొని దీన్ని మొదలు పెడతామని ఈ రోజు మేము ఆశిస్తూ ప్రమాణం చేస్తున్నాము ఈ యొక్క కూడలిలో. జై భీమ్.
అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా జులైవాడ జంక్షన్ లో విగ్రహ స్థాపనకు కమిటీ చేసుకున్న కమిటీ సభ్యులందరికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మొట్టమొదటగా ఆ, ఆ విగ్రహానికి ఆర్థికంగా నా తరఫున పదివేల నూట పదహారులు ప్రకటిస్తాను. జులైవాడ పుర ప్రముఖులకు మరి
అంబేద్కర్ స్టాచ్యూ సమితి సభ్యులకు, వారి మెంబర్లకు అందరికీ పేరు పేరున జేబీఎం తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ పరిస్థితులు ఒకసారి అవగాహన చేసుకున్నట్టయితే రాజ్యాంగానికి ఈరోజు ముప్పు ఏర్పడింది. కాబట్టి మనమంతా ఐక్యంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక మనమంతా ఐక్యంగా ఉండి దాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మనం చేస్తూ ముగించుకుంటాం.